కర్నూలు జిల్లాలోని ఆదోనిలో ప్రెస్ క్లబ్ను ఏర్పాటు చేయాలని కోరుతూ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సభ్యులు సబ్ కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. జాప్ కర్నూలు జిల్లా అధ్యక్షుడు సునీల్ కుమార్ ఆదేశాల మేరకు ఆదోని సబ్ కలెక్టర్ను కలిసిన జాప్ ఆదోని టౌన్ అధ్యక్షుడు రాజశేఖర్ మాట్లాడుతూ పలు మండలాల్లో, జిల్లాల్లో ప్రెస్ క్లబ్లు ఉన్నప్పటికీ ఆదోనిలో లేకపోవడం బాధాకరమని అన్నారు. ఈ సమస్యపై సబ్ కలెక్టర్ దృష్టి సారించి త్వరగా ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేయాలని ఆయన కోరారు. జాప్ కార్యదర్శి ఎరుకల మహేష్ మాట్లాడుతూ తమ వినతి పత్రాన్ని స్వీకరించిన సబ్ కలెక్టర్ వెంటనే స్పందించారని, ఈ విషయంలో చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారని తెలిపారు. సబ్ కలెక్టర్కి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు.
అందరికీ నమస్కారము. జాప్ యూనియన్ తరఫున ఈరోజు సబ్ కలెక్టర్ వారికి వినపం వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏమంటే ప్రతి మండలాల్లో, ప్రతి జిల్లాలో ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేయడం జరిగింది. మన ఆదోన్లో లేకపోవడం చాలా దౌర్భాగ్యం. అందుకే మన సబ్ కలెక్టర్ వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆదోన్లో కూడా ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేయాలని జాప్ యూనియన్ తరఫున వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీనికి ముందుగానే సబ్ కలెక్టర్ గారు చొరవ తీసుకుని ఆదోన్లో కూడా ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతున్నాను. ఇట్లు జాప్ అధ్యక్షుడు, ఆదోని టౌన్ అధ్యక్షుడిని. నా పేరు రాజశేఖర్.
నమస్కారం, నా పేరు మహేష్. ఓకేనా, అందరికి నమస్కారం. నా పేరు మహేష్, ఆదోని జాప్ యూనియన్ ప్రధాన కార్యదర్శిగా నేను ఉన్నాను. సబ్ కలెక్టర్ ఆఫీస్కి అయితే ముఖ్యంగా రావడానికి ముఖ్యమైన విషయం ఏమంటే, ఆదోనిలోని కాబోయే డిస్టిక్ అని అందరూ ప్రతి ఒక్కరు చెప్తున్నారు. ఇక్కడైతే మనము ప్రెస్ మీట్ క్లబ్ అయితే లేదు. మన రిపోర్టర్స్ అందరికీ ఒక ప్రెస్ మీట్ క్లబ్ కావాలనేసి ఇక్కడ సబ్ కలెక్టర్కి అయితే మేము ఒకటి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సబ్ కలెక్టర్ కూడా సార్ సార్ గారు కూడా చూశారు, దీనికి సానుకూలంగానే స్పందించారు. ఖచ్చితంగా అయితే దీనికి ఏర్పాటు చేస్తామని సార్ కూడా చెప్పడం జరిగింది. ఆయన కూడా చాలా ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాము. Thank you.